విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు గొప్ప మహాలట్టు ప్రసాదం వినాయక స్వామి వారి చెంత ఇరవై ఒక్క రోజులు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి ఇరవై ఐదు వేలు జామూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు భావించి పంపిణీ చేయవచ్చు పాటదారులకు విజ్ఞప్తి మీరు డిపాజిట్ చెల్లించినా పాటలు పాల్గొనవచ్చు చెల్లించకపోయినా పర్వాలేదు గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు తేజమూర్తి గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అందరికీ పాట పాడిన పాఠశారులకు అందరికీ ధన్యవాదములు సత్కరించడానికి ముందుగా ఎమ్మెల్యే గారిని కోరుకున్నాము లడ్డేజ్ పై పెట్టేజ్ మాలే మాలే లడ్డు

ಓಕೆ ಓಕೆ ಸರ್